ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు నేను వీరమ్మ తల్లి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాను. అక్కడ చక్కగా ఆషాఢ మాస సారె సమర్పించడానికి భక్తులు ఇచ్చేశారు, ఆడపడుచులు ఇచ్చేశారు. బాగా కోలాహలంగా ఉంది. డప్పు వాయిద్యాలు, ఇతర వాయిద్యాలతో మంచి కోలాహలంగా ఉంది. అయితే అమ్మవారు వీరమ్మ తల్లి అమ్మవారు చింతయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు. అయితే వీరమ్మ తల్లి అమ్మవారు అమ్మవారిగా మారటానికి కారణం ఏంటంటే, చింతయ్య గారు అకాల మరణం పొందడంతో అమ్మవారు ఈ వీరమ్మ తల్లి అమ్మవారు సతీ సాగమనం చేశారు. ఆ రోజుల్లో అవి ఉండేవి. ఆ సాగమనం చేసేటప్పుడు మంచి ఉత్సాహంగా జనమందరూ వచ్చి అమ్మవారికి జాతరలాగా చేశారు. అప్పటి నుంచి జాతర అలా అమలులోకి వచ్చింది. సిడిబండి ఉత్సవం కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఈ సారె సమర్పించడం కూడా ఉత్సాహంగా బాగా చేస్తారు.
మావాడు కాదమ్మ మరి ఎవరో గాని మాకిష్ట బావతనున్నాడు.
పల్లెలు ఉన్నాయి పెట్టుకున్నారు.
మావాడు కాదమ్మ మరి ఎవరో గాని మాకిష్ట బావతనున్నాడు.